కామ్రేడ్స్, నిన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు పిల్లల్ని కనండి అన్నాడు. ఇప్పుడు ఏమంటే రొయ్యలు తినండి అంటున్నాడు. ఎందుకంటే రొయ్యలు ఇతర దేశాల్లో అమ్ముడు పోవట్లేదు, అప్పుడు రొయ్యలు ఆక్వాని పెంచండి, డాలర్లు తీసుకురండి అన్నాడు. ఇప్పుడు రొయ్యలు తినండి, అదే పరిష్కారం అంటున్నారు. modi గారు కూడా స్వదేశీ నినాదం, స్వదేశీ ఉత్పత్తులే కొనండి అంటున్నారు. ఇప్పుడు ప్రపంచంలో అమెరికా యొక్క ఆర్థిక ఉగ్రవాదంతో దేశం మీద దాడి జరుగుతున్నప్పుడు ఇక్కడున్న ప్రజలను ఆదుకోవటానికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అక్కడ అమెరికా ట్రంప్ యొక్క విధానాలను ఎదుర్కోవటం ఒక భాగమైతే, ఇక్కడ దీని ప్రభావం జనం మీద పడకుండా ఎలా ఊరట కలిగించాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? జిఎస్టీ తగ్గించేసామనే ప్రచారం తప్ప నిజంగా ప్రజలకి ఒరిగేది కొద్ది భాగమే. గత 7-8 సంవత్సరాల కాలంలో 55 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీ ద్వారా కేంద్రం వసూలు చేసి ఇప్పుడు 2.5 లక్షల కోట్లు తగ్గించి మేమంతా తగ్గించేస్తున్నామని చెప్తున్నారు. నిజంగా ఇక్కడ భారతదేశంలో వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇతర దేశాల మీద ఆధారపడద్దు, మనం మన దేశం మీదే ఆధారపడాలి అని చెప్తున్నారు. ఈరోజు ఇవాళ మీరు మాట్లాడుతున్నారు, అంతర్జాతీయ మార్కెట్ వ్యాపారం చేసుకుందాం, కానీ అంతర్గత మార్కెట్ పెరగాలని బడ్జెట్లో, ఆర్థిక విధానాల్లో మీరు అంతర్గత మార్కెట్ ప్రజల కొనుగోలు శక్తి పెంచడానికి అవకాశం ఇవ్వండి ఎప్పటి నుండో వామపక్షాలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు చెబుతున్నా ప్రభుత్వం పట్టించుకోవాలా. ఇప్పటికైనా చేయాల్సింది ఒకటే, మన దేశంలో ఉత్పత్తులు మన దేశంలో కొనాలంటే ఇక్కడ ప్రజల కొనుగోలు శక్తి పెరగాలి. ప్రజల కొనుగోలు శక్తి పెరగాలంటే దేశంలో ఉన్నటువంటి రైతులకి, కూలీలకి గిట్టుబాటు ధర వస్తే వాళ్ళ కొనుగోలు శక్తి పెరుగుతుంది. కార్మికులకి వేతనాలు పెంచితే కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఇక్కడ వేతనాలు పెంచడం, తగ్గించడం, కొనుగోలు శక్తి మాత్రం పెరగాలి. ఇక్కడ మార్కెట్లో అమ్మకాలు జరగాలంటే కుదరదు. అందుకే ప్రభుత్వం చేయాల్సిన పని ఇక్కడ ప్రజలని, కార్మికుల్ని, రైతుల్ని ఆదుకునేటువంటి చర్యలను తీసుకోవాలి. ఇందాకే చెప్పారు, మన దేశంలో ఉన్నటువంటి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పరిశ్రమలు మూతపడుతున్నాయి, ఉద్యోగాలు దెబ్బతింటున్నాయి.
ఇప్పుడు కూడా దాంట్లో ముఖ్యమైన కారణం కరెంటు ఛార్జీలు. నిన్న మొన్న హడావిడి చేస్తున్నారు, ఏమని మేము తగ్గించేస్తున్నామని. 923 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఆయన సంస్కరణ వల్ల తగ్గిస్తున్నారు అనేది ఇది పచ్చి అబద్ధం. ఈ గవర్నమెంట్ వచ్చిన సంవత్సర కాలంలో 15,485 కోట్ల రూపాయలు ఛార్జీలుగా పేరుతో కాకుండా సర్దుబాటు ఛార్జీల పేరుతో జనం మీద వేసి వసూలు చేస్తున్నారు. మనం బిల్లు చూస్తే అర్థమవుతుంది అందరికీ. ప్రతి నెల అంతకుముందు నెలలో వాడుకున్న దాని మీద ఛార్జీ కాకుండా మళ్ళీ అదనంగా 40 పైసలు వసూలు చేస్తున్నారు. ఈ రూపంలో ఈ ఒక్క సంవత్సర కాలంలో అదనంగా 40 పైసలు చొప్పున 2,780 కోట్లు మన దగ్గర వసూలు చేసి ఆ 40 పైసల్లో ఉండి ఇప్పుడు 13 పైసలు తగ్గిస్తున్నారు. ఇది కాకుండా మళ్ళీ ఇందాక నేను చెప్పిన 15,485 కోట్ల రూపాయలు ఉంది. అంటే కరెంటు మీద జనం తిరగబడుతున్నారు, వ్యతిరేకిస్తున్నారని ప్రభుత్వానికి కూడా అర్థమైంది. దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఈ 923 కోట్ల రూపాయలు మేము తగ్గించేస్తామని జనాన్ని నమ్మించడానికి ప్రచారం చేస్తున్నారు. ఈ విషయంలో ఎక్కడా ప్రజలకు రాయితీలు ఇవ్వట్లా, పరిశ్రమలకి రాయితీలు ఇవ్వట్లా. ప్రభుత్వాలు చేయాల్సిన పని వాళ్ళ అంతర్గతంగా మనం ఈ సంక్షోభాన్ని తట్టుకోవాలన్నా అక్కడ ట్రంప్ విధానాలను వ్యతిరేకించాల్సిందే, అమెరికా విధానాలను తిప్పికొట్టాల్సిందే. అదే సందర్భంలో మన దేశంలో ఉన్న ప్రజలకి, రాష్ట్రంలో ఉన్న ప్రజలకి రాయితీలు కల్పించాలి. ఈ విషయంలో రాష్ట్రంలో ఉన్న పార్టీలు తెలుగుదేశం, janaseana ఎలాగో భజన చేస్తున్నాయి, ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్న అధికారంలో ఉన్న వైసీపీ కూడా దీని మీద ఏమీ మాట్లాడలేదు. మాట్లాడకపోగా మౌనంగా ఉన్న modi కి మన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సంపూర్ణమైన మద్దతు వాళ్ళు అడగటం, వీళ్ళు ఇవ్వటం, పోటీపడి మరీ ఇచ్చారు. కనీసం ఇటువంటి విషయాల్లో అయినా రాజకీయంగా ఎన్ని తేడాలైనా ఉండొచ్చు, కానీ దేశం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అమెరికా మన మీద దాడి చేస్తున్నప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నా కనీసం ఈ సందర్భంలో అయినా దేశం కోసం అందరం కలిసి వ్యతిరేకిద్దాం అనే స్పృహ లేనే లేదు. మన రాష్ట్రంలో రోజు వీళ్ళని వాళ్ళు, వాళ్ళు వీళ్ళని తిట్టుకోవడం తప్ప రాష్ట్రంలో ఈ ఉన్న స్థితిలో పడుతున్న ఇబ్బందుల గురించి ఎక్కడా ఆలోచిస్తున్నటువంటిది ఈ ప్రభుత్వం ఎక్కడా చేయట్లా. అందుకే ఇవాళ మనం దేశ రక్షణ కోసం దేశభక్తి చెప్పుకునేటువంటి modi లొంగిపోతున్న ఈ తరుణంలో దీని మీద పోరాడాలి. ఈ సందర్భంలో కూడా మీరు చూస్తే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి మన దేశంలో ఆ సాంప్రదాయాన్ని పార్టీలన్నీ వదిలేసి ఉన్నాయి. అందుకే అభ్యుదయవాదుల్ని, ప్రజాస్వామ్యవాదుల్ని కలుపుకొని వామపక్షాలు, ప్రజా సంఘాలు ముందు బాగా నిలబడాలి. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నికరంగా పోరాడగలిగినటువంటి సైద్ధాంతిక విధానం కానీ, ఆలోచన కానీ, కార్యాచరణ కానీ అటు వామపక్షాలకి, దేశభక్తితో ఉన్నటువంటి పౌరులకి, సంఘాలకి మాత్రమే ఉంది. అందుకే ఈ బాధ్యతని ఈ రోజుల్లో మనం ఎక్కువ తీసుకోవాలి. అదే రకంగా ట్రంప్ యొక్క విద్వేష విషయాలని, రాజకీయాలని, విధానాలని అందరూ వ్యతిరేకిస్తున్నారు. విద్వేష రాజకీయాలు ట్రంప్ తెచ్చినా, modi తెచ్చినా, అమెరికాలో ఉన్నటువంటి ప్రభుత్వం తెచ్చినా, భారతదేశంలో ఉన్న bjp, rss తెచ్చిన విద్వేష రాజకీయాలు ప్రపంచంలో ఎలా నష్టం కలగజేస్తున్నాయో చూస్తున్నాం. అదే విషయాన్ని ఇక్కడ కూడా మనం చూడాలి. ఇప్పుడు మన వాళ్ళ మీద నిజంగా చెప్పాలంటే నీచంగా చూస్తున్నారు, వీసాలు ఇవ్వట్లేదు, వెనక్కి పంపించేస్తున్నారు, బేడీలేసి పంపిస్తున్నారు. ఇక్కడ ఉన్న జనమందరూ కూడా స్పందిస్తున్నారు. అదే విషయం గతంలో కూడా మనం చెప్పాం ఏమని, ఏ దేశంలోనైనా చట్టబద్ధంగా నివసించే హక్కు, పనిచేసుకునే హక్కు ఉందని. కానీ భారతదేశంలో ఉన్నటువంటి bjp NRC CA అని తీసుకొచ్చి ఇక్కడ పౌరసత్వం మతాల ప్రాతిపదిక మీద ఇస్తామనంటే ఆ రోజు NRC CAకి వ్యతిరేకంగా ఉద్యమం జరిగితే చాలామంది ఏమన్నారు, NRC CA దాని మీద అర్థం చేసుకోవాలా. ఇప్పుడు మనకే అక్కడ అమెరికాలో జరుగుతున్నప్పుడు అమెరికాలో ఉండే హక్కు మనకి చట్టబద్ధంగా ఎలా ఉందో ఇక్కడ కూడా మతాలను బట్టి కాకుండా పౌరసత్వమైన ఆ రోజు కూడా. అందుకే విద్వేష రాజకీయాలని ఇప్పుడున్నటువంటి సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించడమే కాదు, ఈ విద్వేషం ఎక్కడైనా ఎలా చేస్తుందో అర్థం చేసుకుని దాని మీద కూడా ప్రజల్ని మనం చైతన్యవంతులు చేసి ఎదుర్కోవాల్సిన బాధ్యత ఈరోజు మన ముందుంది. అదే కాదు, ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావటం ద్వారా ఇక్కడ కూడా ఈ ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా లొంగ తీసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఇప్పటి వరకు జరిగింది కాబట్టి ఇందాక రాఘుల్ గారు అన్నారు, జనంలో వ్యతిరేకత ఉంది కాబట్టే లొంగిపోదాం అనుకున్నటువంటి modi ఈ ప్రభుత్వం లొంగిపోకుండా అడ్డుకట్ట ఇంతవరకు వేయగలిగామంటే ఒక భాగమే, కానీ రాబోయే కాలంలో మరింతగా వినియోగించుకోవాలి. వాళ్ళ విదేశాంగ విధానం మారలా. ఇప్పుడు అమెరికా చెప్తున్నది ఏంటి, మన భారత ప్రభుత్వం రష్యా నుండి ఆయిల్ కొంటా ఉంది, మా దేశం నుంచి కొనట్లేదు.
అందుకే ఈ సందర్భంలో మేము సుంకాలు వేస్తున్నామని చెప్తున్నారు. రష్యా నుండి తక్కువ రేటుకి ఆయిల్ కొనమాట నిజమే, కానీ అదే సందర్భంలో పెట్రోలు, డీజిల్, ఆయిల్ రష్యా నుండి తక్కువ రేటుకి కొన్నారు తప్ప మన దేశంలో ఉన్నటువంటి పెట్రోలు, డీజిల్ ఒక నయా పైసా కూడా తగ్గించలా. మళ్ళీ దీనివలన కూడా రిలయన్స్ వాళ్ళు రష్యా నుండి తక్కువ రేటుకి ఆయిల్ కొని మళ్ళీ ఇతర దేశాలకి అమ్ముకుని మళ్ళీ కార్పొరేట్లు ఈ అంతర్జాతీయ రాజకీయ పరిస్థితుల్లో కూడా అమెరికా మన మీద దాడి చేస్తున్న నేపథ్యంలో కూడా రష్యాతో కూడా వ్యాపారాన్ని మళ్ళీ భారత ప్రభుత్వం రిలయన్స్ వాళ్ళకి ఇచ్చింది తప్ప దానివల్ల వచ్చిన భారాలుంటే జనం మీద, దానివల్ల వచ్చిన లాభాలుంటే మాత్రం రిలయన్స్కి కార్పొరేట్లకి వేస్తున్నారు. ఈ విషయాలను కూడా ఒకవైపున ఉమ్మడిగా అమెరికా యొక్క ఆర్థిక విషయాలను వ్యతిరేకించాల్సిందే, అదే సందర్భంలో ఈ పోరాటంలో ప్రజలకి ఇక్కడ లబ్ధి చేకూరాలంటే ఖచ్చితంగా పాలకుల మీద అన్ని విధాలా మనం ఒత్తిడి చేయటం కోసం పూనుకోవాలి. ఈ నేపథ్యంలోనే ఇదొక కమ్యూనిస్టుల సమస్య కాదు, ఇది అందరి సమస్య, దేశం సమస్య. కాబట్టి కలిసి వచ్చే శక్తులందరినీ కలుపుకొని రాబోయే కాలంలో ఉమ్మడి ఉద్యమాలకి, అటు ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా మన భారత ప్రభుత్వం మీ సొంత విషయం కాదు ఇది, దీని మీద మన భారత ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం స్పందించాల్సిన బాధ్యత ఉంది అని ఒత్తిడి తీసుకురావటానికి మనం పూనుకోవాలి. ఇది కింది స్థాయిలో కూడా మీటింగుల కార్యకర్తల వరకే పరిమితం కాకుండా దిగువ స్థాయిలో మనం ప్రచారాన్ని, ఆందోళనల్ని, అన్ని వర్గాల్ని కూడగట్టుకోవడానికి కావాల్సిన కృషి చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు.